హలో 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 గైస్, WhatsApp ఏం చేస్తున్నారు? ఒక్కడైపోయి చెడు అయిపోయారు, ఇద్దరు అయిపోయినారు, మామూలు ఉండదు మనతో. హలో గైస్, ఏం చేస్తున్నారు? వాట్సాప్ అందరు బాగున్నారా? ఇంకా ఈరోజు కామెంట్లో ఏం తిన్నారో కామెంట్ చేయండి, ఓకేనా? ఇంకా ఈరోజు ఏం లేదు, నార్మల్గా బోరు కొడుతుంటే ఫ్రీ ఫైర్ ఒకటి ఆడుతున్నా గైస్. ఓ what కూర్చున్నా కదా నేను, ఎట్ట కొట్టిడు. ఓకే పర్వాలేదు, ఏం ఇవన్నీ ఏం కాదు, చూసుకోవాలి, ఇంకా లైట్ చూసుకోవాలా. మీరైతే మంచిగా ఉన్నారు కదా, అందరు హ్యాపీగా ఉండండి. ఇంకా సమ్మర్ హాలిడేస్ అయిపోయి ఇంకా సమ్మర్ హాలిడేస్ అయిపోయి ఇంకా స్కూల్ అయితే స్టార్ట్ అవుతున్నాయి గైస్. కాదు అవును, ఫస్ట్ ఇంకా మీరు సమ్మర్ హాలిడేస్ స్టార్ట్ అయ్యే కొత్త కొత్తల్లో మీరు ఎగ్జామ్ పాస్ అయ్యారా ఫెయిల్ అయ్యారా కూడా చెప్పండి. అట్లనే ఎక్కువ ఫ్రీ ఫైర్ ఆడద్దండి గైస్, ఓకేనా? ఫ్రీ ఫైర్ ఎక్కువ ఆడద్దండి, అప్పుడప్పుడు చదువుకుంటా ఉండండి. నేను కూడా చదువుకుంటానే ఉన్నా. ఇంకా స్కూల్లో అయితే స్టార్ట్ అవుతున్నాయని గైస్. ఇంకా మనకి స్కూల్ అయితే స్టార్ట్ అవుతున్నాయి కదా, అందుకు ఇంకా మనకి వీడియోస్ కొన్ని తక్కువ తక్కువ వస్తాయి మన ఛానల్లో, ఓకేనా గైస్? వీడియోస్ అయితే చాలా కొన్ని ఇప్పుడు వారానికి రెండు అన్నా పడతాయి, లేకపోతే ఒకటన్నా పడతాయి. బాబా ఏం కొట్టినాడు రెడ్డి హయాటో ప్లాస్టిక్ ప్లాస్టిక్ కింగ్ అంట. చూద్దాం, ఆ ప్లాస్టిక్ కింగ్ ఒక్కడే కొడుతున్నాడు, వాడైతే ప్రిన్సెస్ బాస్ అంట. ఊరిని ఎంత కొట్టాలరా నేను. ఇంకా మీరు ఇప్పుడు ఫ్రీ ఫైర్ ఆడుతున్నారా గైస్? అడగండి, సెన్సిటివిటీ కావాలంటే, మీకు కావాలంటే కామెంట్ చేయండి ఈ వీడియో కింద, నేను వీడియో అయితే తెచ్చి పెడతా మీకు, ఓకేనా? డిపిఐ సెట్టింగ్స్ అన్నీ పాయింటర్ స్పీడ్ అన్నీ తెచ్చిస్తా. మీరైతే నాకు ఓన్లీ సబ్స్క్రైబ్, కామెంట్, లైక్ చేయండి చాలు. ఇంకా మీ ముందు అన్ని వీడియోస్ తెచ్చి పెడతా. ఎవరు ఇది? వారిని ఉండరు ఉండరు భయ్యా, ఉండు ఉండు, ఎందుకంత తొందర, ఎందుకంత ఎందుకంత తొందర చెప్పు. వాడైపోయినాడు గైస్. గైస్ ఇంకా మీ ఫోన్లలో ల్యాగింగ్ ఇంకా ఏమైనా ఉన్నా కూడా మీరు కామెంట్ చేసి చెప్పండి. మీ మొబైల్ నేమ్, కంపెనీ అన్నీ చెప్పండి, కామెంట్ చేసి చెప్పండి. నేనైతే మీకైతే రెస్పాండ్ అయితే ఇస్తాను. ఎవరు షర్ట్ గైస్, మనమైతే ఫుల్ డ్యామేజ్ అయితే ఇచ్చినాం, కానీ బట్ వాడు కొట్టేశాడు. ఇంకా మీరైతే కామెంట్ చేసి అయితే చెప్పండి మీకేం కావాలో. మీకు సెన్సిటివిటీ కావాలన్నా చెప్తా, ఇంకా డీపీఐ సెట్టింగ్ కావాలంటే చెప్తా, మీకు ర్యామ్ బట్టి చెప్తా, ఇంకా మీ ప్రాసెసర్ అన్నీ ఒక పార్ట్స్ పార్ట్స్గా అయితే చెప్తాను గైస్ నేను. మీరైతే నాకు లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్, comment చేయండి సార్. అన్ని వీడియోస్ మీ ముందర ఉంటాయి. ఊరైనా ఒర్రిని కుట్ర కుట్ర లాగరా హెడ్ లాగరా, పర్వాలే బాగానే కొట్టిండు. ఇంకా మనమైతే కొత్త గిల్డ్ అయితే క్రియేట్ అయితే చేయబోతున్నాం గైస్. కొత్తగా గిల్డ్ అయితే క్రియేట్ చేయబోతున్నాం. వారిని ఒకటి ఊరైనా అట్లా కొడతాడు, కొడితే అట్టే అదిరిపోతాడు షాట్. ఓయమ్మా ఎవరైనా కొడతా లేకపోతే గమ్మని ఉండొచ్చు కదా, నన్నే టార్గెట్ చేస్తాను మీరు. సరే గమ్మని ఉండకపోతే నా టీమేట్ నువ్వు కొట్టచ్చు కదా, నన్నే టార్గెట్ చేస్తాను సార్ కంటే అట్లుంటుంది మనతో. ఇంకా మనోడైతే త్రీ కిల్స్ అయితే కొట్టాడు. Opposite one kill six hundred and forty nine damage. ఇంకా వాళ్ళ టీమేట్ నైంటీ ఫైవ్ డ్యామేజ్ అయితే కొట్టాడు.
బా ఎడ్రా ఎవర్రా ఇది? నేనైతే అక్కడ స్ప్రే అయితే చేసిన. అందుకనే గైస్, మీరు ఎప్పుడన్నా ఇంకా కొత్త కొత్త ఫ్యాక్ట్స్ అయితే నేనైతే తెస్తాను. యూఎంపీ ఎట్లా వాడాలి, యూఎంపీ ఎట్లా ఎట్లా హెడ్ షాట్ కొట్టాలి దాంతో అని అన్నీ ఏడబ్ల్యూఎం అన్నీ చెప్తా, సెన్సిటివిటీ అన్నీ. మీరు నన్ను కామెంట్స్లలో అడగండి, ఓకేనా గైస్? ఓ వారిని ఏమైంది? ఇంకా ఈ వీడియో చూసి అయితే టైం పాస్ అయితే కాండి గైస్. అట్లా ఉండాలి మనతోని. But zero by four guys, really super. Desert గల కాదు కాదు, ఏం ప్యాంట్. ఓకే, మనోడు మంచి ఊప మీద ఉన్నాడు గైస్. చూద్దాం ఎంత మాత్రం కొడతాడు. ఎవడు వీడు? ఎంపీ ఫోర్ ఎంపీ ఫోర్ పెట్టుకుంటే ఒకరిని కొట్టేసాడు కదా వీడు. అయినా ఏం పర్లేదు, మనం ర్యాండమ్ ప్లేయర్ అయితే వేసుకుంటాం అనుకుంటే వీడు కూడా పడ్డాడు కదరా బాబు. ఎవర్రా వీళ్ళంతా? నేనైతే ఇన్ని ఇంతసేపటికి ఇంతసేపటికి కాదు, వారిని వాడు ఒక్కడేనా? చూద్దాం వీడి కథ. రరా ఎంజాయ్ పండుగ. నేను ఎందుకంటే సిఎస్ ర్యాంక్ది నేను పెట్టలేదంటే స్క్రీన్ రికార్డ్ చేసి యూట్యూబ్లో నాకు ఆనర్స్ కూడా తక్కువ ఉంది గైస్.
మినిమం సిఎస్ ఆడాలంటే నైంటీ ఫైవ్ ఉండాలి. నాకు నైంటీ ఫోర్ ఉంది. రేపటికల్లా మీకు సిఎస్ ర్యాంకుడు వీడియోలు అయితే వస్తాయి, చూడండి. ఓకేనా గైస్? బాయ్ గైస్, ఇంతే మరి వీడియో. బాయ్ బాయ్ అన్నారు. లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్, నా బెల్ ఐకాన్ ఆన్లో అయితే పెట్టుకోండి గైస్. ఎందుకంటే చెప్తున్నా ఆన్లో పెట్టుకోండి అని. ఇప్పుడు నేను ఒక వీడియో తీస్తాను గైస్. నేను వీడియో తీసినాక మీకు నోటిఫికేషన్ రావాలంటే మీరు ఆల్లో పెట్టుకోవాలా. బెల్ ఐకాన్ క్లిక్ చేసి. మీరు ఓన్లీ సబ్స్క్రైబ్ ఒకటే నొక్కుతున్నారు, అట్లా కాదు గైస్. సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకా బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. ఇంతే గైస్ ఈ వీడియో. Bye bye guys.